అందరికీ నమస్తే అండి. రీసెంట్గా ఒకరు కమెంట్ చేశారు, నేను జిమ్లో జాయిన్ అయ్యానండి, నాకు ఎక్సర్సైజ్ ఎక్కువ చేయడం వల్ల back pain ఏమైనా వస్తుందా, లేదంటే కొన్ని టిప్స్ ఏమైనా మాకు చెప్తారా అని అడిగారు అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, మీరు ప్రాపర్గా ఎక్సర్సైజ్ అనేది చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో అది మీ బాడీ కెపాసిటీ ఎంతో ముందు మీకు తెలియాలండి. సో మీరు ఎంతవరకు మీరు వెయిట్ లిఫ్ట్ చేయగలుగుతారు అనేది మీకు తెలిసిన తర్వాత మీరు ఆ పర్టికులర్ వెయిట్ మాత్రమే లిఫ్ట్ చేయాలి. అంటే మీ హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసేటప్పుడు మీరు బ్యాక్కి సపోర్ట్గా కొన్ని మెజర్స్ తీసుకుని కొన్ని జాగ్రత్తలు తీసుకుని చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. పక్కన వాళ్ళు మీ ఫ్రెండ్స్ లేదంటే ఇంకొకళ్ళు ఎవరైనా నేను ఎక్కువ వెయిట్ లిఫ్ట్ చేస్తున్నానని వాళ్ళు మీకు చెప్తున్నట్లయితే మీరు వాళ్ళని ఫాలో అవుదాం అనుకుంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. మీ బాడీ కెపాసిటీ తెలుసుకుని ఆ వెయిట్స్ అనేవి లిఫ్ట్ చేయండి. సెకండ్ ఏంటంటే డీహైడ్రేషన్ జరుగుతూ ఉంటుందండి. ఆ డీహైడ్రేషన్ ఫుల్ఫిల్ చేయడం కోసం కావాల్సిన వాటర్ కానివ్వండి, ఫ్లూయిడ్స్ కానీ తీసుకోవడం బెస్ట్ ఆప్షన్. దాంతోపాటు స్లీప్ అండి, ప్రాపర్ స్లీప్ అనేది ఉండదు. చాలా మంది యూత్ ఒకటింటికి రెండింటి వరకు మెలుగుతూనే ఉండి వెంటనే పొద్దున్నే ఒక రెండు మూడు గంటల నిద్ర తర్వాత లెగుస్తుంటారు. సో దానివల్ల బాడీ వీక్ అవుతుంది, బాడీ డల్ అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ అనేది హెల్త్ రిలేటెడ్గా వస్తుంటాయి. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ప్రాపర్ న్యూట్రియంట్ తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా రెగ్యులర్ ఎక్సర్సైజ్లు అన్నీ చేసుకోవచ్చు. Thank you.